మనలో ఉన్న ఒత్తిడి తగ్గించుకోవాలి. ఒత్తిడిని తగ్గించుకోవడానికి ఉత్తమమైన మార్గం ఈ యోగ నిద్ర లేదా శవాసనము లేదా శాంతాసనం. ఎలా చేస్తాము చూడండి. ఇలాగా కాళ్ళు రెండు ఒక 2 అడుగుల దూరం అప్రాక్సిమేట్ పెట్టి ఇలా పడుకుని రెండు అరచేతుల మధ్య కూడా అంతే దూరం పెట్టి వెల్లకిలా పడుకుంటాం. వెల్లకిలా పడుకుని మెల్లిగా ఊపిరి పీల్చుకుని చాలా మెల్లిగా వదిలేస్తూ ఉంటాం. మనకి ఏ భాగంలో అయినా శ్రమ నొప్పి అనిపిస్తుందంటే ఆ భాగం మీద దృష్టి పెట్టి మెల్లిగా గాలి పీల్చి మెల్లిగా వదిలేస్తూ ఉండాలి. ముఖ్య గమనిక, రెండు అరచేతులు ఆకాశం వైపు చూస్తూ ఉండాలి. మన శరీరం మొత్తాన్ని భూమి మీద అలా పడేసామన్నమాట. సో దాని సంగతి భూదేవి చూసుకుంటుంది. కాబట్టి మనం ఇంకేం ఆలోచించకుండా ప్రశాంతంగా మన శ్వాస మీద ధ్యాస, అంటే పీల్చి గాలి మెల్లిగా ముక్కురంధ్రాల లోపల తగులుకుని లోపలికి వెళ్తుంది, ఊపిరితిత్తుల్లోకి వెళుతుంది. మనం అనుభవించగలం దీన్ని. చల్లదనాన్ని మన ముక్కు రంధ్రాలకి తెలుస్తుంది అనమాట. అలా ఫీల్ అవుతూ శబ్దం లేకుండా చాలా మెల్లిగా ఊపిరి పీల్చాలి. వదిలి గాలి గోరువెచ్చగా ముక్కురంధ్ర గోడను తగులుకుని బయటకు వస్తుంది. మళ్ళీ మెల్లిగా గాలి పీల్చుకోవాలి, రెండు ముక్కురంధ్రాల ద్వారా మాత్రమే. చాలా చాలా మెల్లిగా నెమ్మదిగా గాలి వదిలిపెట్టాలి.